Hello everyone, welcome to Usha Kiran Fashions. ఈరోజు మనం ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని టూ ఫోల్డింగ్స్ మీద తీసుకొని కింద లైన్ డ్రా చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ క్రాస్ వస్తుంది కదా, అందుకే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని తర్వాత బ్లౌజ్ బ్యాక్ సైడ్ మెజర్ చేసుకోవాలి. టూ ఫోల్డింగ్స్ మీద ఇలా మెజర్ చేసుకొని షోల్డర్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్చింగ్ కోసం కుట్లల్లో కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. పైన కింద కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత కార్నర్కి ఎగ్జాక్ట్ మార్క్ చేసుకొని టక్స్లోకి ఒక వన్ ఇంచు, తర్వాత కుట్లలోకి టూ ఇంచు డ్రా చేసుకోవాలి. ఇలా షోల్డరు డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ తీసుకొని బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకొని మెజర్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు రౌండ్ కావాలంటే రౌండ్, షేప్ ఏది కావాలంటే అది డ్రా చేసుకోవచ్చు. తర్వాత సంక భాగం ఆర్మ్స్ చూడండి, రౌండ్గా ఎగ్జాక్ట్గా బ్లౌజ్ పట్టుకొని చూడండి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఎక్కడైతే మనకు జాయింట్ ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ నెక్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్స్ కూడా స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకొని రౌండ్ డ్రా చేసుకోవచ్చు. బ్లౌజ్ కార్నర్కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్స్ సంక భాగం ఒక వన్ ఇంచ్ వరకు డ్రా చేసుకోండి. ఈ ఆర్మ్ హోల్ స్కేల్తో రౌండ్ గీసుకోవచ్చు. ఈ స్కేల్ ఉంటే బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ L type scale and arms scale రెండు ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది నెక్స్ట్కి. తర్వాత ఒక టూ ఇంచెస్ కుట్లలోకి తీసుకోవాలి, లోపలికి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ కోసము ఎగ్జాక్ట్గా మిడిల్లో మార్క్ చేసుకొని ఇటువైపు హాఫ్ ఇంచు అటువైపు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత పైకి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి టక్స్ కోసము. నెక్స్ట్ బ్లౌజ్కి అటువైపు కూడా టక్స్ వేసుకోవాలి కాబట్టి మనకు ఈ ట్రేసింగ్ వీల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అటువైపు కూడా మార్క్ పడుతుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కోసము షోల్డర్ ఒక్కటి మెజర్ చేసుకోండి. ఈ విధంగా షోల్డర్ మెజర్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలి, ఎందుకంటే కాజా పట్టి వైపు ఎక్స్ట్రా ఉంటుంది. సో ఉక్సులు పట్టి వైపు తీసుకొని షోల్డర్ మెజర్ చేసుకొని నెక్ ఫ్రంట్ నెక్ మెజర్ చేసుకోవాలి. ఇలా ఒక మార్క్ వేసుకొని కిందికి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ బ్లౌజు మీడియం సైజ్ బ్లౌజు, చిన్న బ్లౌజ్ అయితే ఒకలాగా తీసుకోవాలి మెజర్మెంట్స్, పెద్ద సైజ్ అయితే ఇంకోలా తీసుకోవాలి. మీరు కామెంట్లో తెలియజేస్తే మీ సైజుని బట్టి నేను మెజర్మెంట్స్ చెప్తాను. Next front neck deep seven and half పెట్టుకోవాలి, ప్లస్ త్రీ ఇంచెస్ విడ్త్ పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లోపలికి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్లో బ్లౌజ్ వేసుకునేటప్పుడు అబ్జర్వ్ చేసింటారు, కొందరికి రౌండ్గా కాకుండా వి షేప్లో వస్తుంది. అలా కాకుండా రౌండ్గా రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకొని రౌండ్ తీసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్గా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ Next arm down six inches తీసుకోవాలి. ఇలా సిక్స్ ఇంచెస్ డ్రా చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచు ఆర్మ్ సర్కిల్ కోసము ఒక వన్ ఇంచు మెజర్ చేసుకొని ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి శంఖ భాగం. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి టోటల్ లెవెన్ ఇంచెస్ ఉంది. దీనికి ఒక two and half inch extra పడుతుంది, ఎందుకంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ టక్స్లోకి వెళ్ళిపోతుంది కదా ఎక్స్ట్రా. చూడండి, ఈ విధంగా ఉక్సులు పట్టీకి one inch plus one inch దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఒకటి. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్కి టక్స్లోకి నెక్స్ట్ సెవెన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఇలా మెజర్ చేసుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్స్ దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి పైకి తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ డాట్ దగ్గర నుంచి ఈ లైన్కి ఇలా డ్రా చేసుకోవాలి. ఈ టక్స్ భాగం ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇది కట్ చేసుకోవాలి. చిన్న పీస్ మనము కట్ చేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ప్రిన్సెస్ కట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలా చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ తర్వాత సైడ్ పార్ట్ ఉంది కదా, సైడ్ పార్ట్ మనకు ఎక్స్ట్రా వస్తుంది. లూజ్గా పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టుకొని స్టిచ్ చేసుకున్నామంటే బాగా బఫ్లాగా వస్తుంది. మెజర్మెంట్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ కోసము ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్న క్లాత్ని తీసుకొని hand total height ten and half plus one inch extra తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుంచి ఒక త్రీ అండ్ హాఫ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అదే హాఫ్ హ్యాండ్ అయితే త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టోటల్ హ్యాండ్ విడ్త్లో నుంచి హాఫ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్లలోకి ఈ మార్క్ చేసుకున్నాం కదా, పైన ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. అప్పుడు హ్యాండ్ క్రాస్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ అడిషనల్ క్లాత్ జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు పైన ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఈ ఇంచ్ దగ్గర నుంచి ఈ క్రాస్ దగ్గరికి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ టేప్ తీసుకొని ఎంత వచ్చిందో చూడండి. ఎగ్జాక్ట్గా మిడిల్లో ఇలా టేప్ని ఫోల్డ్ చేసి మిడిల్లో మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఆఫ్ వస్తుంది. స్కేల్ తీసుకొని ఇలా పైకి ఒక కర్వ్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ స్కేల్ ఇటువైపుగా తిప్పుకొని ఇలా కర్వ్ డ్రా చేసుకోవాలి. అప్పుడు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది హ్యాండ్తో అయినా గీసుకోవచ్చు ఇలాగే. నెక్స్ట్ ఇప్పుడు టేప్ తీసుకొని చూడండి, హ్యాండ్ కర్వ్ ఎలా వచ్చిందో మెజర్ చేసి చూడండి. మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఆర్మ్స్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇది ఇది సేమ్ వస్తే మెజర్మెంట్, అప్పుడు మనకు హెచ్చులు తగ్గులు లేకుండా హ్యాండ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, లెవెన్ ఇంచెస్ ఉంది.
కుట్లలోకి టూ ఇంచెస్ అంటే nine plus two eleven inches ఉంది. ఇది కూడా లెవెన్ ఇంచెస్ రావాలి. అప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ కరెక్టో లేదో తెలుస్తుంది. చూడండి, ఇలా కొలిచి చూడండి, ఎగ్జాక్ట్ లెవెన్ వచ్చింది. సో మనం తీసుకుంది కరెక్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ushakiranfashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.